అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, ఇక ఎవ్వరూ మాకు సాయం చేయడం లేదు, చివరికి ఆ భగవంతుడే మాకు దిక్కు అని అనుకుంటున్న సందర్భంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న మాటని చెప్పి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా డబ్బు అనేది కట్టలు కట్టలుగా మీ దగ్గరికి వచ్చి చేరుతుంది అనమాట. రేపే సంవత్సరంలో మొదటి శుక్రవారం, చాలా మంచిది, చాలా శుభప్రదమైన రోజు. మీకు డబ్బు పరంగా ఎలాంటి సమస్యలున్నా లేదా అప్పులైపోయినా ఏదైనా సరే మీకు క్షణాల్లో తీరిపోయే చాలా మంచి రోజు అన్నమాట ఈరోజు. అందులో సంవత్సరంలో వచ్చి మొదటి శుక్రవారం అంటే చాలా శక్తివంతమైనది, ఎన్నో రెట్లు పుణ్యఫలితాన్ని అయితే మీకు అందిస్తుంది. నమ్మకంతో ఎవరైతే రేపు శుక్రవారం రోజు హోరా సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకుంటారో లేదా రాసుకుంటారో, చెప్పుకునే దానికన్నా రాసుకొని ఇప్పుడు నేను చెప్పిన ఈ ఒక్క ప్లేస్లో మీరు పెట్టినట్లయితే మీకు డబ్బు రావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. అలానే కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా సరే అది నీరులాగైతే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి ఏం చేయాలి, ఎన్ని లక్షలు సంపాదించినా అది నీటిలో పోసినట్టు అయిపోతుంది, ఎన్ని కష్టాలు ఇన్ని ఉన్నాయి, ఎలా చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు కూడా మీకు ఈ స్విచ్ బోర్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే, సారీ ఫ్రెండ్స్, రాసుకోండి. ఎప్పుడంటే హోరా సమయంలో. ఈ శుక్రవారం రాసుకోలేరా, తప్పిపోయిందా, లేదా వచ్చే శుక్రవారం రాసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే దీనికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. మీరు పీరియడ్ సమయంలో ఉన్నా సరే రాసుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నా సరే కూడా రాసుకోవచ్చు అన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనం అది జరుగుతుంది, నాకు ఆ భగవంతుడు చేస్తాడు అని నమ్మి చేసినట్లయితేనే మనకి మంచిగా అయితే ఫలితం అయితే ఉంటుంది. అలా కాకుండా ఏదో చేద్దాంలే ఎవరో చెప్పారులే అని చెప్పి చేసినట్లయితే అది వృధా ప్రయాసే అవుతుంది. అలా ఎప్పుడూ చేయొద్దండి. నమ్మకంతో ఇది నాకు జరుగుతుంది, ఆ భగవంతుడు అందిస్తాడు అని చెప్పి చేయండి. ఖచ్చితంగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అసలు మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, మనం ఎలా రాయాలి, అసలు ఏమైనా ఎట్లా చేయాలి, ఆ తర్వాత రాసిన తర్వాత ఆ పేపర్ని ఎక్కడ పెట్టాలి, ఎలా ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దీనికోసంగా మనం ఒక ఎల్లో కలర్ ఒక పేపర్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఒక ఎల్లో కలర్ క్లాత్ పేపర్ అనేది తీసుకొని ఆ పేపర్ మీద బ్లూ కలర్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్ కానీ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఫస్ట్ మీ నేమ్ అనమాట. మీ నేమ్ ఏదైతే ఉందో, భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే, అబ్బాయిలు అమ్మాయిలు తేడా ఏం లేకుండా రాసుకోవచ్చు. ఎవరికైతే డబ్బు అవసరమో వాళ్ళ పేరు, కింద మీకు ఎంత డబ్బులు అయితే కావాలో అంత. ఇప్పుడు నేను అక్కడ 1 lakh అయితే రాస్తున్నాను అనమాట. మీకు 10,000 కావాలా 10,000, 10 లక్షలు కావాలా అని చెప్పి అంత అమౌంట్ అనేది రాసి పక్కన నీడ్ అని రాయాలన్నమాట. అంటే ఫస్ట్ మీ పేరు, 1,00,000 రూపాయలు నాకు అవసరము, సుప్రీం పవర్, సుప్రీం పవర్ అన్న స్విచ్ బోర్డ్ రాయాలి. దాని కింద సక్సెస్, ఇక దాని కింద ఆఖరిలో ఏంటి అంటే ఒక చిన్న ఏంజిల్ నెంబర్ అయితే మనం రాసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఏంటి అంటే 357537.
357537. అర్థమైంది కదండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ మీ పేరు, తర్వాత మీకు ఎంత డబ్బులు కావాలో అంత డబ్బు, తర్వాత సుప్రీం పవర్, దాని కింద సక్సెస్ 357537. ఈ విధంగా మీరు ఒక ఎల్లో కలర్ పేపర్ మీద అయితే రాసుకోవాలి. అలా రాసిన తర్వాత మరి ఆ పేపర్ని ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అంటే దాన్ని నీట్గా మడిచేసి మీరు ఒకవేళ పూజ చేసుకునేటప్పుడైతే మీరు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు కానీ varahi అమ్మవారి ఫోటో ముందు కానీ ఉంచి, తరువాత ఆ పేపర్ని మీ పర్స్లో కానీ లేదా గల్లాపెట్టులో కానీ బీరువాలో కానీ ఎక్కడైతే మీరు డబ్బులు అసలు త్వరగా ఖర్చు అయిపోతున్నాయి, కొంతమందికి బీరువాలో ఒక రూపాయి కూడా లేకుండా పైసా కూడా లేకుండా ఊడ్చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మీరు మీ బీరువాలో ఉంచుకోవడం లేదా మీ పర్సులో ఉంచుకోవడము, ఒకవేళ లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్స్లో పెట్టుకోవడము. మేము ఎక్కడికి వెళ్ళడం లేదు, మాకు బీరువా కూడా లేదు, ఏం చేయాలంటే పూజ గదిలో అయినా సరే మీరు ఈ పేపర్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూసారో వాళ్ళకి ఖచ్చితంగా డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా ఆ భగవంతుడు, ఆ కాలము అందరూ మనకి సపోర్ట్ చేస్తారనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు కొద్ది రోజులలోనే మార్పు అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు డబ్బు సంపాదించారనుకోండి, ఈ నెల శాలరీ అయితే పడుతుంది, నెలాఖరికి మీకు ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. అలా ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే ఒకసారి రేపు నెలలో, సారీ అండి, సంవత్సరంలో మొదటి శుక్రవారం కాబట్టి రేపు చెప్పి చూడండి, ఖచ్చితంగా ఈ నెల ఎండింగ్ లోపే మీరు ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు. మీ డబ్బు అనేది వృధాగా ఖర్చు అవ్వకుండా మీకు ఏదైతే అత్యవసరం అది మాత్రమే ఖర్చు చేసుకుని అనవసరమైన ఖర్చులన్నీ తగ్గించుకుంటారన్నమాట. నమ్మకంతో ఒకసారి చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అదే ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.